దసరా పండుగ నేపథ్యంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. దేశవ్యాప్తంగా ప్రముఖ ఆలయాలు, మండపాలలో 11 రోజుల పాటు విశేష పూజలు జరగనున్నాయి. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి వరకు జరగనున్న ఉత్సవాలలో రోజుకో అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. చింతల్ ద్వారకా నగర్లో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తేనేటి శశికుమార్ ఆచార్యుల ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నారు. తొలి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమివ్వగా, రెండో రోజు వేదమాత గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు అభయమిస్తున్నారు. 5 ముఖాలతో కొలువుదీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు బారులు తీరారు. దేవి నామస్మరణలు, లలిత సహస్రనామ పారాయణంతో మండప ప్రాంగణం మారుమోగుతుంది. మహిళలు ప్రత్యేకంగా అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమార్చనలు నిర్వహించారు.
ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా రెండో రోజు అమ్మవారు గాయత్రీదేవిగా అలంకరించబడుతుంది. సకలమైనటువంటి ఋగ్యజస్సామ అథర్వణ వేదాలు 4 వేదాలకి కూడా మూలమైనటువంటి మంత్రం గాయత్రి మంత్రం. ఆ యొక్క మూల మంత్రాన్ని ఆధారంగా చేసుకుని సకలమైనటువంటి దేవతా మంత్రాలతో పాటు ఈ యొక్క గాయత్రిని కూడా అందరికీ కూడా పెద్దలందరికీ కూడా కలిపి మంత్రోచ్చారణగా అందరికీ కూడా అందించారు. ఎందుకంటే వేదవ్యాసుల వారు అష్టాదశ పురాణాలని విరచించి దాంట్లో కొన్ని సాత్విక పురాణాలుగా, 2 తామస పురాణాలుగా, కొంచెం సత్వరజోస్తమో గుణాలుగా 3 భాగాలుగా ఈ యొక్క పురాణాలన్నింటినీ. వాటిలో సాత్విక పురాణాలన్నింటినీ కూడా ఒక ప్రామాణికతగా, ఎవరు యొక్క పరతత్వాన్ని నారాయణుడు పరతత్వంగా భావించేవారు సాత్విక పురాణాలుగా, అలాగే కొంతమంది శాక్తేయులు కావచ్చు, వైష్ణవులు కావచ్చు, శైవులు కావచ్చు, వారి వారి యొక్క దైవాన్ని పరతత్వంగా స్వీకరించి ఆరాధిస్తూ ఉంటారు. అలాంటి వాటిల్లో ఇక గాయత్రి అనేది మంత్రం కూడా చాలా విశేషమైనటువంటి ఫలప్రదమైనటువంటిది. అమ్మ ఈ రోజున మా యొక్క గాయత్రి మాతగా మా యొక్క అమ్మవారు అలంకరించబడింది. ఈ యొక్క గాయత్రి మాతకి అద్భుతమైనటువంటి శ్లోకం ఒకటి ఉన్నది. ఈ యొక్క గాయత్రి మాతకి విశేషమైనటువంటిది ముక్తా విద్రుమ హేమనీల ధవళ ఛాయేర్ముఖైస్తీక్షణై యుక్తామిందు నిబధ్నరత్నమకుటాం తత్వార్థ వర్ణాత్మికాం గాయత్రీం వరదాభయం కుశకళా శుభ్రం కపాలాంగదాం శంఖం చక్రమధారవిందయుగళం అస్యేర్వహంతిం భజే. అంటే ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో 5 ముఖాలుగా వర్ణుడిగా అమ్మవారు అలంకరించబడుతుంది ఈ యొక్క గాయత్రి మాత. కాబట్టి అందరూ కూడా ఆ యొక్క గాయత్రి మాత యొక్క అనుసంధానంతో అమ్మని దర్శించుకుని ఓం భూర్భువ స్వాహ ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణి సర్వస్యాత్ర హరే దేవి నారాయణి నమోస్తుతే. ఈ యొక్క గాయత్రి మాత యొక్క కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని ప్రార్థిస్తూ, రేపటి రోజు అన్నింటికీ కూడా మనకి అన్ని దేవాలయాల్లో కూడా అన్నపూర్ణాదేవిగా మనకి ఇంద్రకీలాద్రిపై కూడా కనకదుర్గమ్మ వారు అన్నపూర్ణాదేవిగా అలంకరించబడుతుంది. అలాంటి రేపటి రోజున సకలమైనటువంటి ప్రకృతిలో ఉన్నటువంటి జీవరాశులు అన్నింటికీ కూడా ఆహారాన్ని ప్రసాదించేటువంటి అమ్మ. నమాతు పరదైవతం, తల్లిని మించిన దైవం లేదంటారు. అలాగే రేపటి రోజున అన్నపూర్ణాదేవి యొక్క కృపాకటాక్షాలతో అమ్మ యొక్క విశేషాన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ సమాచారాన్ని ఇతరులకు షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.